మీ చెవులో ఏదైనా దుమ్ము ఉంటే దాన్ని దులుపుకోండి, ఎందుకంటే కలెక్షన్ రేట్ చెప్పానంటే మీరు షాక్ అవుతారు. అవి వచ్చేసి మనకు కేవలం 299 చాలి 3 పీస్ కలెక్షన్లో నేను మీకు ఇస్తాను. అది కూడా వచ్చేసి మనకి ఇప్పుడు సమ్మర్ కలెక్షన్ కాబట్టి సో ప్యూర్ కాటన్లో ఉండబోతుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు. దాంతోపాటు ఇక్కడ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చు. సో దీంట్లో డిజైన్లు అయితే మనకు 1500 ప్లస్ డిజైన్లు దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. వీ కట్టులో మనకు జెరీ వర్క్ అన్నమాట, మీరు క్లియర్ చూసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క దాని మీద ఈ విధంగా అజిత్ జోన్ ట్యాగ్ సిస్టమ్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ లో మనకు దుపట్టా ఇచ్చడం జరుగుతుంది. బోటం చూసుకోవచ్చు, బోటం కూడా మనకు అదే కలర్ లో మనకు సేమ్ కలర్ లో ఇచ్చారు. అది కూడా ఆఫర్ రేట్. రేట్ అయితే నేను చెప్పేది అంటే మొత్తం వచ్చేసి మనకు సంవత్సరంలో ఒకటేసారి ఆఫర్ వస్తుంది. అది కూడా వచ్చేసి మాన్సూన్ సేల్లో అండ్ దాంతో వచ్చేసి మనకు సమ్మర్లో కేవలం 299లో ఇలాంటి కలెక్షన్లు మీకు నేను ఇస్తాను. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ajit Zone Private లిమిటెడ్లో మీ అందరికీ మళ్ళీ మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను మీ ఆనంద్. అండ్ ఇవాళ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. అండ్ దానికన్నా ముందు మీ చెవులో ఏదైనా దుమ్ము ఉంటే దాన్ని దులుపుకోండి, ఎందుకంటే కలెక్షన్ రేట్ చెప్పానంటే మీరు షాక్ అవుతారు. అవి వచ్చేసి మనకు కేవలం 299 చాలి 3 పీస్ కలెక్షన్లో నేను మీకు ఇస్తాను. అది కూడా వచ్చేసి మనకి ఇప్పుడు సమ్మర్ కలెక్షన్ కాబట్టి సో ప్యూర్ కాటన్లో ఉండబోతుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు కేవలం 299 రూపాయలకే. సో ఇలాంటి కలెక్షన్ తీసుకొచ్చాను. సో మీరు సూరత్లో మొత్తం తిరిగినా కూడా ఇలాంటి కలెక్షన్ మాత్రం మీకు ఎక్కడ లభించదు. ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ కలెక్షన్ తీసుకొచ్చాను, అది కూడా కేవలం ఎంత 299, 299 ఈ విధంగా రేట్ నేను స్టార్ట్అప్ చేశాను. సో కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన అప్పుడు నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. దీంట్లో సైజెస్ వచ్చేసి మనకు ఎం నుంచి అంటే 6XL దాంట్లో కూడా దీంట్లో సైజెస్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ వచ్చేసి మనకు ప్యూర్ కాటన్లో అండ్ పైన నెట్ పైన మనం మాట్లాడుకుంటే వీ కట్లో ఇచ్చారు మనకు. అండ్ చూసుకోవచ్చు embroidering design and original mirror work అన్నమాట. కలెక్షన్ చూసుకోవచ్చు. సో ఇంత తక్కువ రేట్లో మీకు 3 పీస్ కలెక్షన్లో మీకు సూరత్లో మొత్తం తిరిగినా కూడా ఎక్కడ లభించదు. దాంతోపాటు దుపట్టా చూసుకోవచ్చు. దుపట్టా మనకు మొత్తం వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్లో మనకు దుపట్టా ఇచ్చడం జరుగుతుంది. బోటం చూసుకోవచ్చు, బోటం కూడా మనకు అదే కలర్లో మనకు సేమ్ కలర్లో ఇచ్చారు. అండ్ ఇలాంటి కాన్సెప్ట్ ఉండబోతుంది అంటే మనకి ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. నెట్ స్టార్టింగ్లో ఇవన్నీ వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. నెట్ పైన మనకు సైజెస్ గురించి మనం మాట్లాడుకుంటే ఫ్రీ సైజెస్లో లేదా M, L XL, double XL, triple XL దాంట్లో దీంట్లో సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా వేసుకోవచ్చు, ఎలాంటివి ఉండదు. సో ఇలాంటి మీరు చూసుకోవచ్చు. ప్యూర్ కాటన్లో అంటే దుపట్ట కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ దుపట్ట కూడా ప్యూర్ కాటన్ వస్తాయి. క్లాత్కి మాత్రం ఎలాంటి డ్యామేజ్ రాదు, ఫుల్ గ్యారెంటీతో సహా చెప్తున్నాను. ఎవరైతే ఇప్పుడు సమ్మర్లో మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం నేను చెప్పేది ఏంటంటే కేవలం 10,000 రూపాయలు మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు, అది కూడా ఇంటికాడ కూర్చొనే. దాంతోపాటు ఇక్కడ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడవచ్చు. సో దీంట్లో డిజైన్లు అయితే మనకు 1500 ప్లస్ డిజైన్లు దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. వీ కట్టులో మనకు జెరీ వర్క్ అన్నమాట, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క దాని మీద ఈ విధంగా అజిత్ జోన్ ట్యాగ్ సిస్టమ్ ఉంటుంది. అవి విత్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో నేను ఇస్తాను. సూరత్లో the biggest manufacturing రేట్తో, అది కూడా కేవలం 299. ఎంత? కేవలం 299 రూపాయలకే ఇలాంటి కలెక్షన్ నేను స్టార్ట్అప్ చేస్తాను. కలెక్షన్ చూసుకోవచ్చు. వావ్, ఇదంతా వచ్చేసి మనకు వీకట్లో మొత్తం వచ్చేసి మనకు జెరీ వర్క్లో అండ్ బోటలో కూడా చూసుకోవచ్చు. దీని దుప్పట్టా చూసారంటే దుప్పటాలు ఫుల్ హెవీలో వస్తుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు.
ప్యూర్ డిజిటల్ ప్రింట్లో దుపట్టా అండ్ ప్యూర్ అంటే వచ్చేసి మనకు ఆర్గంజా టైప్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. బాందిని దుపట్టాలో మనకి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ అన్నమాట. ఇప్పుడు సమ్మర్ కలెక్షన్ తీసుకొచ్చాను, అది కూడా ఆఫర్ రేట్. రేట్ అయితే నేను చెప్పేది అంటే మొత్తం వచ్చేసి మనకు సంవత్సరంలో ఒకటేసారి ఆఫర్ వస్తుంది. అది కూడా వచ్చేసి మాన్సూన్ సేల్లో అండ్ దాంతో వచ్చేసి మనకు సమ్మర్లో కేవలం 299లో ఇలాంటి కలెక్షన్లు మీకు నేను ఇస్తాను. కలెక్షన్ మీకు నచ్చినట్టు మిస్ కావద్దు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు కలెక్షన్లో. ఇలాంటి కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీలైనంత త్వరగా స్క్రీన్ పడినప్పుడు నా నెంబర్కి కాల్ చేయండి. బాందిని దుప్పట్ట ఇచ్చారు మనకు, దుప్పట్ట కూడా చూసుకోవచ్చు. ఫుల్ హెవీలో వచ్చారు మనకు, లట్కన్ ఇచ్చారు మనకు. దుపట్టాలు కూడా సూపర్గా ఉంటుంది కలెక్షన్ అయితే. దీంట్లో వచ్చేసి సెట్ వైజ్ వస్తాయి, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయొద్దు. మనది వచ్చేసి మనకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో నేను మీకు ఇస్తాను కాబట్టి సో సింగిల్ పీస్ మన దగ్గర అవైలబుల్గా లేదు. అండ్ ఎవరైతే బిజినెస్ స్టార్ట్అప్ చేస్తారో వాళ్ళ కోసమే అవైలబుల్గా ఉంటుంది. కలెక్షన్ చూసుకోవచ్చు ఈ విధంగా. డార్క్లో మనకు వచ్చేసి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఇది వచ్చేసి మనకు 3 పీస్ కలెక్షన్లో కుర్తీ వచ్చేసి లైట్ కలర్లో అండ్ బూటం మనకు డార్క్ బ్లూ కలర్లో అండ్ దుపట్ట కూడా మనకు డార్క్ కలర్లో ఇచ్చారు. కాన్సెప్ట్ చూడండి దీంట్లో సూపర్గా ఉంటుంది. దీంట్లో కూడా డిజైన్లు మనకు చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇక్కడ మొత్తం ఏవి తీసుకున్నా కూడా ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. కలర్ ఒకటే వస్తుంది. సైజెస్ వచ్చి మనకు ఎం నుంచి XXL దాకా దీంట్లో సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. జరీ వర్క్లో మనకు ఈ విధంగా పట్ట టైప్లో ప్రింట్లో మనకు ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. డైలీ వేర్ వేసుకుంటారే సో అలాంటి టైప్లో కేవలం 299 రూపాయలకే. ఒకవేళ మీరు రీటైల్గా ఇదే పీస్ మీరు రీటైల్గా సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం 50% పెట్టుకొని దీన్ని మార్జిన్ చేసుకోవచ్చు. 50% అనేది ఎంత, 350 రూపాయలకు మీరు ఈ విధంగా మీరు సేల్ చేసుకోవచ్చు ఇంటికాడ కూర్చొని. అండ్ దానికి మించి కూడా వెళ్తుంది. నేను ఓన్లీ అందాజు మాత్రం చెప్పాను. ఈ విధంగా కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంకోటి ఇది వచ్చేసి మనకు సిమ్మర్ ఫ్యాబ్రిక్లో ఎంత సూపర్గా ఉందో మీరు చూసుకోవచ్చు. ఇదంతా వచ్చేసి మనకు జరీ వర్క్ అన్నమాట. ప్యాటర్న్ చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. ఈ విధంగా నెక్స్ట్ స్టార్టింగ్ కూడా చూడొచ్చు. సో దీంట్లో డిజైన్లు మాత్రం చాలా వెరైటీగా ఉన్నాయి. ఈ కొత్త నుంచి మొదలు పెడితే డైరెక్ట్ ఆ కొత్త వరకు మొత్తం దీంట్లో అన్నీ వచ్చేసి మనకు 3 పీస్ సింగిల్ కుర్తీ 2 పీస్లో ఇలాంటి ఆల్ వెరైటీ కేవలం ఒకటే బ్రాండ్లో మీకు లభిస్తుంది. మనకు వచ్చేసి మనకు సింగిల్ కుర్తీలో 99 రూపాయలు స్టార్టింగ్ అవుతుంది. ఇంత కేవలం 99 రూపాయలకే సింగిల్ కుర్తీలో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు నెక్స్ట్ స్టార్టింగ్లో కూడా చూడవచ్చు. ఇది కూడా ఒరిజినల్ మిర్రర్ వర్క్లో మనకు రౌండ్ షేప్లో ఎంతో సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ 3 పీస్లో కేవలం ఈ విధంగా చూసుకోవచ్చు. దుపట్టాలో బాగుంది. ఇది అంతా వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్లో మనకు వచ్చేసి బనారస్ కాన్సెప్ట్లో ఇచ్చారు దుపట్ట వచ్చేసింది దీంట్లో. ఇలాంటి ఆల్ వెరైటీ అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కలెక్షన్ మాత్రం నేను ఒక వీడియోలో ప్రతి ఒక్కటి చూపించలేను కాబట్టి సో ఈ విధంగా నేను సింపుల్తో ద్వారా ఈ వీడియో ఇన్ని కలెక్షన్ చూపించాను. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.